Hi, hello, నమస్తే. Welcome to GRTV Health channel. ప్రతి ఇంటి వంటగదిలో ఉల్లిపాయకు ముఖ్యమైన స్థానం ఉంది. శాకాహారుల నుండి మాంసాహారుల వరకు ప్రతి ఒక్కరు ఉల్లిపాయ తింటారు. ఉల్లిపాయ లేకుండా మీరు వంటకాల రుచిని పొందలేరు. అందుకే చాలా ఇళ్లలో ప్రజలు ముందుగానే ఉల్లిపాయను ఎక్కువ మొత్తంలో నిల్వ చేసుకుంటారు. కానీ అవి మొలకెత్తినప్పుడు తినడం సురక్షితమేనా అంటే ఉల్లిపాయ పచ్చి మొలకలు విషపూరితమైనవి కావు. నిజానికి ఉల్లిపాయ పాతపడి కొంత తేమ పొందినప్పుడు అది మళ్ళీ వేలు పెరగడం ప్రారంభిస్తుంది. రోజులు గడిచే కొద్దీ దాని నుండి ఒక పచ్చి ఆకు వస్తుంది. ఈ ఆకు తినడం మంచిదే, భయపడడానికి కారణం లేదు. అయితే ఈ ఉల్లిపాయలు తినడానికి సురక్షితమైనవే అయినప్పటికీ వాటి లక్షణాలలో కొన్ని మార్పులు ఉంటాయి. ఉల్లిపాయ మొలకెత్తినప్పుడు అది లోపల భాగంలో కొద్దిగా మృదువుగా లేదా మెత్తగా ఉంటుంది. ఈ ఉల్లిపాయలు సాధారణ ఉల్లిపాయల మాదిరిగా రుచి చూడవు. వాటికి కొంచెం చేదు రుచి ఉండవచ్చు. మీరు మొలకలు కోసి కూరగాయలు లేదా సలాడ్లో ఉపయోగించవచ్చు. వాటిలో విటమిన్ సి పుష్కలంగా ఉంటుంది. ఒక ముఖ్యమైన జాగ్రత్త ఏంటంటే ఉల్లిపాయ మొలకెత్తడం పర్వాలేదు, కానీ ఉల్లిపాయ నొక్కినప్పుడు చాలా మెత్తగా ఉంటే, నీరు కారుతుంటే లేదా దానిపై నల్లటి పొడి ఉంటే దానిని ఉపయోగించవద్దు. ఈ రకమైన ఉల్లిపాయ మీ ఆరోగ్యానికి ప్రమాదకరం.